ఘనంగా కాంతమ్మ 25వ ఆరాధన మహోత్సవం. పొదలకూరు మండలంలోని ఇనుకుర్తి గ్రామం నందు వెలసిన కాంతమ్మ ఆశ్రమంలో ఆరాధన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారి సమాధికి మరియు అమ్మవారి విగ్రహానికి పూలమాలలతో విశేషంగా అలంకరించి పూజలు నిర్వహించారు. ఆశ్రమ ఆవరణలోని శివాలయంలో శివునికి అన్నపూర్ణాదేవికి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంచిపెట్టి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు సుబ్బారెడ్డి స్వామి మాట్లాడుతూ అమ్మవారు 1997వ సంవత్సరం జూలై 7వ తేదీన స్వప్నంలో కనిపించి నాకు దర్శనం ఇచ్చారని, అమ్మవారు ఎక్కడ ఉన్నారన్న అని అడిగితే డేగపూడి దగ్గర ఉన్నానని స్వప్నంలో చెప్పింది. నేను అమ్మవారిని వెతికి డేగపూడి గ్రామానికి వస్తే అక్కడ నాకు స్వప్నంలో కనిపించిన విధంగానే అమ్మవారు ఉన్నారని, వారికి నేను 3 సంవత్సరాలు సేవ చేశానని, అప్పుడు అమ్మవారు నేను 1999వ సంవత్సరం 9వ నెల 3వ తేదీన మహాసమాధి అవుతానని చెప్పింది. అమ్మవారు చెప్పిన విధంగానే అదే రోజు మహాసమాధి చెందారు. ఆమె నిర్యానంతరం 18 గంటలు మామూలు మనుషులు ఎలాగ ఉంటామో అలాగే ఉన్నది. తర్వాత ఆమెని కూర్చోబెట్టి సమాధి చేశామని, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 3వ తేదీన ఆరాధన మహోత్సవం నిర్వహిస్తున్నామని అన్నారు.
అఘోరే సర్వేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి కాళేయాంచర వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం.
ఇచ్చేస్తాను.
దగ్గరికి నేను 1992 జూలై 7వ తారీఖు అమ్మ దగ్గరికి వచ్చా. నాకు స్వప్న దర్శనంలో 6వ తేదీ రాత్రి స్వప్న దర్శనంలో అమ్మవారు నాకు గొలగమూడిలో నిద్ర చేస్తే అమ్మవారు దర్శనమిచ్చింది. దర్శనమిచ్చిన తర్వాత నువ్వు ఎక్కడున్నావమ్మా అంటే నేను డేగపూడిలో ఉన్నానని చెప్పింది. తర్వాత అమ్మను చూస్తామని ఎత్తుక్కుంటా నేను అమ్మ దగ్గరికి వచ్చా. అమ్మ దగ్గరికి వస్తే నాకు స్వప్నంలో ఏ విధంగా ఆ అమ్మ ఉన్నదో అదే ప్లేస్లో అక్కడే ఉండాది. తర్వాత అమ్మ అంటే దా అని చెప్పి పిలిచింది, అన్నం పెట్టింది. ఆ రోజు రాత్రి నిద్రపోతే తర్వాత స్వప్నంలో మళ్ళీ పైన ఆకాశంలో శివుడు కనపడాడు, ఇద్దరు మునీషులు అట్లా ఆశీర్వదించారు. తర్వాత అమ్మని తెల్లారి, అమ్మ నేను కాశీకి వెళ్తున్నా అన్న. ఎందుకయ్యా కాశీకి, నీకేం కావాలా? ఆ వస్తువు నా దగ్గర ఉంది, నేనే ఇచ్చేది, నువ్వు కాశీకి ఎందుకు వెళ్ళేది అని చెప్పింది. అట్లయితే కనకదుర్గం నాకు గొలగమూడిలో నిద్ర చేసినప్పుడు త్రిశూలం ఇది నీదేనయ్యా, భారం నువ్వు మోయి అని చెప్పి నా చేతికి ఇచ్చింది. నువ్వు ఇస్తావంటే నేనే కనకదుర్గం రా, నేనే ఇచ్చేది అని చెప్పింది. తర్వాత అమ్మ దగ్గర 3 రోజులు అక్కడే అమ్మతోనే ఉన్నాను. మూడో రోజు నన్ను వదిలిపెట్టిపోయి ఇప్పటికి 30 సంవత్సరాలు అవుతుందయ్యా, ఈరోజు వచ్చావు, నేనేమైపోవాలా అన్నది. అప్పటికి నాకు వయసు 30 సంవత్సరాలు పడతా ఉంది, ఒక నెల తక్కువ ఉంది. అంటే అంతకుముందు కూడా నేను అమ్మ దగ్గరే ఉన్నానని నాకు అర్థమైంది. తర్వాత మా ఇంటి దగ్గర 21 రోజు ఆ పక్క ఈ పక్క మీకు అరుగులు ఉన్నాయి, ఆ అరుగు మీద కూర్చొని నేను లాగితే నువ్వు వచ్చావయ్యా, ఊరికే రాలేదని చెప్పింది. అప్పటి నుంచి నేను అమ్మ చాలా మహిమలు చూపింది. ఆ మహిమలు చూపిన తర్వాత నేను అమ్మ దగ్గరే నిలబడిపోయి అమ్మకు 7 సంవత్సరాలు సేవ చేశాను. అమ్మ 3 సంవత్సరాల ముందే సమాధి అయ్యేది డేట్ చెప్పింది. రెండో నెల 9వ నెల 3వ తేదీ 2 తేదీ 1999 అని డేట్ చెప్పింది 3 సంవత్సరాల ముందే. అదే ప్రకారంగా అమ్మ మహాసమాధి చెందింది. అమ్మ తను వదిలేసిన తర్వాత 18 గంటల నుంచాము. శరీరం మనం మనిషి ఎట్ల శరీరం ఉందో అట్లే ఉంది. డాక్టర్ వచ్చి చూశారు, చూసినా కూడా మామూలుగా ఎట్లుంటే అట్లే ఉంది, ఏం అర్థం కాలే డాక్టర్ కూడా. అట్లా అమ్మవారు కూర్చోబెట్టి సమాధి చేశాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మవారికి ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 3వ తేదీ, 2వ తేదీ ఇనుకుర్తి, ముదిగేడు, డేగపూడి గ్రామంలో గ్రామోత్సవం చేస్తాము. 3వ తేదీ మధ్యాహ్నం సాయంత్రము అన్నదానాలు ఉంటాయి. సాయంకాలము పాటకి పాటలు, భక్తి పాటలు, మేము తర్వాత డ్రామాలు ఇట్లాంటివన్నీ వేసుకుంటూ ఉంటాము. కార్యక్రమం జరుగుతుంది. మధ్యాహ్నం సాయంత్రము ఉభయకర్తలు అన్నదానాలు చేస్తుంటారు. ప్రతి ఒక్కదానికి కరెంట్ డెకరేషన్కి, పూలకి సేవకి, పాత్ర సామాన్లకి ఇప్పుడు అందరూ తలా ఒకరు డోనర్లు తయారైనారు. అమ్మకు ప్రతి సంవత్సరం ఆరాధనకి పేపర్లు ఇస్తాము. ఇళ్ళకి పోయి వాళ్ళు తోచినంత ఇస్తారు. దాంతోనే మేము ఈ కార్యక్రమం అంతా పనిచేస్తాము. దీంట్లో 11 మంది కమిటీ మెంబర్లు ఉన్నాము. వైస్ ప్రెసిడెంట్ ఆనంద్ సిన్నయ్య, కమిటీ మెంబర్ సుబ్బయ్య, తర్వాత బడుగు.